హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మా చెల్లె పెళ్లి వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటికే 1 మంత్ వరకే వస్తుంది అసలు. ఇప్పటికే చాలా లేట్ అయింది అసలు. వీడియోస్ అయితే తీయలేదు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటే గ్యాదర్ చేసి అయితే వీడియో నేనైతే ఎడిట్ చేసేసుకుంటున్నాను. మా మిన్నుకైతే రెడీ అవ్వడం చాలా ఇష్టం. పార్లర్ వాళ్ళతోనే మాట్లాడాము కదా, మా అక్కకి, నాకు, మా చెల్లెకి, చిట్టి తల్లికి, అమ్మకి ఇట్లా మేము ముందే మాట్లాడేసుకున్నాము. మా మిన్నునైతే చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు. చాలా పేషెన్సీ ఉంటుంది తనకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. చాలా ఓపికగా రెడీ అవుతుంది. నేనైతే హెయిర్ స్టైల్ అయితే ఇలా వేయించుకున్నాను. మా చెల్లెనైతే చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు. ఎంత బాగుందో చూడండి. మా దాంట్లో అయితే గోల్డ్ కలర్ ఇట్లా పెళ్లి శారీ అయితే ఇలానే తీసుకుంటారు. అంటే ఇప్పుడైతే ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కడుతున్నారు కావచ్చు, కానీ అప్పట్లో అయితే same cream colour and maroon border అట్లా ఉండేటట్టు తీసుకున్నారు. మా చెల్లెకైతే టోటల్ ఇదే కలర్ అయితే మేము తీసుకున్నాము. ఎర్లీ మార్నింగే రెడీ అయ్యామన్నట్టు. అసలు ఫంక్షన్ 11:45కి మ్యారేజ్ ఉంటే మేము ఇంట్లో నుండి రావడమే 10:45 అట్లా అయింది. చాలా లేట్ అయింది అసలు. టైంకి అసలు పెళ్ళి కాలేదు. కొంచెం అప్పటికే టైంకి జీలకర్ర బెల్లం అయితే పెట్టించడానికి ట్రై చేసిర్రు. అప్పటికే చాలా లేట్ అయింది. ఇక్కడైతే అబ్బాయి వాళ్ళు మేము రాగానే వాళ్ళు కూడా ఒక 5-10 మినిట్స్ వరకు వాళ్ళు కూడా ఫంక్షన్ హాల్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఎదుర్కొనే దగ్గర అయితే బావ బామ్మర్దులు ఇట్లా వాళ్ళందరూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళు చక్కెర నోట్లో పోసుకొని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసుకొని తర్వాతనైతే పైకి వచ్చారు. పైకి వచ్చిన తర్వాత అంటే మండపంకి ఎత్తుకొని అయితే తీసుకొని వస్తారు అన్నట్టు బామ్మర్దులు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మా అమ్మ వాళ్ళు అయితే కాళ్ళు కడిగేసి అక్కడ కాళ్ళకి పారానికి ఇట్లా పెడతారు అన్నట్టు. పెట్టిన తర్వాత కాళ్ళు కడిగిన రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ అయితే ఇక్కడ మా డాడీ అయితే పెడుతున్నాడు. కాళ్ళు కడిగిన రింగ్ పెట్టిన తర్వాత అందరు పెద్ద మనుషులకి ఇట్లా వస్తారు కదా, వచ్చి వాళ్ళు అందరికీ ఇట్లా విజయ్ అయితే అందరికీ బొట్టు అయితే పెడుతున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బొట్టు పెట్టిన తర్వాత మా దానిలో పెళ్ళిలో అయితే జంజం వేస్తారన్నట్టు. అంటే క్యాస్ట్ల వైజ్ని బట్టి వేస్తారు అది. మా క్యాస్ట్లోనైతే వేస్తారు అన్నట్టు జంజం అయితే. అందరు పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో మా మామయ్య వాళ్ళు, మా బాబాయ్, మా పిన్ని వాళ్ళు, అందరూ ఏజ్ ఉన్న ఇంకా పెద్ద వాళ్ళందరూ అవైతే అతనికి మెడలో అయితే వేస్తారు.
అభివృద్ధి మహాగాయత్రీ పాదారంధ్రే శశిరదత్తోగమే.
ఇక్కడ ఇక మా చెల్లెనైతే రెడీ అయింది. పెళ్లి కూతురునైతే తీసుకొని రండి అని అంటే ఇక మా చెల్లెనైతే ఇక్కడ తీసుకొని వస్తున్నారు. ఇక్కడైతే ఇక మా గ్యాంగ్ అంతా మేము ఇక్కడే కూర్చున్నాము. ఇక ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అయితే అడ్డు తెర పెడతారు కదా, అసలు మేము అడ్డు తెర తీసుకున్నాము కానీ వాటిపైన నేమ్స్ రాయడమే మర్చిపోయాము. అసలు మాకు అసలు టైం కూడా లేదు, రాద్దామని అట్లే ఉంది. టైంకి పెళ్లి పందిరికి వచ్చిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది మా దగ్గర ఏం లేకుండే. ఇక అది నెయిల్ పెయింట్ రాద్దామని ఫస్టే అనుకున్నాం కానీ ఇక టైం లేదని చెప్పేసి మేము అక్కడ అసలు రాయలే, మర్చిపోయాం ఫస్ట్. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు గుర్తొచ్చింది. ఇక నవ్వుకున్నాం మేము అందరం అయితే. ఇక మా ఇక్కడ అయితే అడ్డు తెర పట్టుకుంది మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళ సిస్టర్స్ అన్నట్టు. ఇక మా అమ్మ వాళ్ళు అయితే 7 మెంబర్స్ సిస్టర్స్ అని అయితే నేను చెప్పాను కదా, మా పిన్ని వాళ్ళు అన్నట్టు అందరూ. ఇక వాళ్ళు అయితే అక్కడ పట్టుకొని నిలబడ్డారు. నేనైతే ఇటు సైడ్కి మిన్నును పట్టుకొని అయితే నేను అక్కడ కూర్చున్నాను. ఇక మాకైతే పెళ్లి పనుల్లో అయితే ఫుల్ బిజీ అంటే బిజీ, మామూలుగా లేదు అసలు. పెళ్ళి అంటేనే ఆగమాగం అవుతుంది కదా. సో మాకు అట్లా అయితే అయిపోయింది. ఇక్కడైతే వాళ్ళకి జీలకర్ర బెల్లం పెట్టించి ఫోటోగ్రాఫర్స్ అయితే ఇక కొన్ని స్టిల్స్ అయితే దిగమని అయితే చెప్తున్నారు. ఇక వాళ్ళ మెయిన్గా ఇప్పుడు ఎక్కువ ఫోటోగ్రాఫర్స్దే ఉంటుంది. వాళ్ళు పెట్టిన తర్వాత స్టిల్స్ పెట్టడానికి, ఆ ఫొటోస్ దిగడానికి టైం అవుతుంది అసలు. ఇక పెళ్ళిలో అయితే ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. అందరినీ కలిసి కొద్దిసేపు అయితే ఇక వాళ్ళతో మాట్లాడి అటు ఇటు తిరిగి, పెళ్ళి అంటే ఇక ఒక దగ్గరే కూర్చోవడం కాదు కదా, అందరినీ దగ్గరనైతే కలవాలి కన్ఫామ్గా. అందరినీ కలిసి ఇక మాట్లాడుకుంటూ ఉన్నాను నేనైతే వచ్చిన వాళ్ళందరినీ. ఇక ఇక్కడ తాళి కట్టే టైంకి అయితే నేను అక్కడనే కూర్చున్నాను, ఉండాలి కదా అని. ఇక మా చెల్లె మెడలు తాళి కట్టడంతోనే ఇక కళ్ళల్లో నుండి అయితే నాకు వాటర్ ఇట్లా వస్తున్నాయి మా అక్కకి నాకైతే. ఇక అప్పుడే మేమైతే ఏడుపు స్టార్ట్ చేసినాం. ఇక మళ్ళీ ఎందుకంటే ఇక మా చెల్లె పోతుంది అని ఆ హ్యాపీ ఉంది, బాధ ఉంది. ఎందుకంటే ఇక పెళ్ళైన తర్వాత ఎవరైనా లైఫ్ చేంజ్ అవుతాయి కదా, అందరూ ఒకేలా ఉండరు కదా. సో ఇక మా చెల్లి అయితే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళైతే చాలా మంచోళ్ళు ఫ్యామిలీ అయితే. చెల్లిని అయితే చాలా బాగా చూసుకుంటారు. చందనక్క ఇట్లా మాకు ముందే అంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు అర్థమైపోతుంది కదా. అక్క కూడా నాతో కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. చాలా మంచి ఫ్యామిలీ అయితే దొరికింది మా చెల్లికి అయితే. ఇక మళ్ళీ ఇక ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా అని ఒక బాధ. ఎందుకంటే మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు మా చెల్లె మాతోనైతే ఎప్పుడైనా కానీ పాపం మేము ఎప్పుడు పిలిచినా మా కోసం అయితే వస్తుంది. మాకు ఫీవర్ వచ్చినా, మిన్నుకు ఫీవర్ వచ్చినా కానీ, ఏ ఫెస్టివల్ కానీ మాకైతే అప్పాలు కానీ ఏవో ఒకటి తీసుకొని అయితే మా అమ్మ చేస్తుంది కదా, ఇక మా చెల్లెతో అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటారు అన్నట్టు అమ్మ వాళ్ళు అయితే. ఇక ఇక్కడైతే మా అక్క అయితే తాళి కట్టడం, మా అక్కనైతే వెనకాల నిలబడైతే పట్టుకుంది. ఇక తాళి కట్టేసి ఇక బొట్టు పెట్టేసి, మా దానిలో అయితే పూజలు అయితే చాలా ఉంటాయి. ఆట పూజలు కావడానికి ఇంకా అసలు ఫుల్ టైం ఉంటుంది, టైం అయిపోతుంది అన్నట్టు ఆ పూజలతోనే అయిపోతుంది. ఇక ఇక్కడైతే వాళ్ళు తలంబ్రాలు చాలా వరకు వీడియోస్ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయినా, ఎందుకంటే మన దానిలో మనం తీయలేం కదా, ఎవరో ఒకరు తీస్తేనే ఆ వీడియోస్ అయితే మన దగ్గరికి వస్తాయి. ఇవి కూడా నాకు చందనక్కనే తీసి పంపించింది పాపం. ఎంగేజ్మెంట్లో కూడా మా అక్కనే పంపించింది నాకు వీడియోస్. మోస్ట్లీ అక్క దగ్గర నుండే క్యాప్చర్ చేసుకున్నాను ఈ వీడియోస్ అన్నీ. ఇక్కడైతే తలంబ్రాలు పోస్తుంటే వాళ్ళు వెనక్కి లాగడం, ఇక్కడ మేము మా అక్క ఇట్లా వీళ్ళు వెనకలకి లాగడం, అట్లా కొంచెం ఫన్నీగానైతే చేశారు ఇక్కడ. ఇక ఇక్కడ అప్పగింతల టైము అందరి చేతుల్లో పెడతారు కదా, ఆడబిడ్డ చేతుల్లో అలా ఇట్లా పెడుతుంటే వాళ్ళ అత్తమ్మ కూడా ఏడ్చింది. ఇక మాకు అనిపించింది అన్నట్టు ఎవ్వరు కూడా అట్లా ఉండరు కదా. సో ఇక మాకు కూడా అసలు ఎంత ఏడ్చామంటే ఇక మా చిట్టి తల్లి కూడా చాలా అంటే చాలా ఏడ్చింది, పిన్ని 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 అని. అసలు ఆమె అంత ఏడవడం ఫస్ట్ టైం. ఎందుకంటే చిట్టి తల్లికి ఉన్న మిన్నుకి మా చెల్లెతో చాలా అంటే చాలా బాండింగ్ ఉంది. చిన్నప్పటి నుండి మా చెల్లె వాళ్ళని పట్టుకొనే ఉంది. మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా మా చెల్లె మాతో వస్తుంది కాబట్టి వాళ్ళకి అంత అటాచ్మెంట్ ఉంది. మా మిన్ను కూడా మస్తు ఏడ్చింది, ఇక పిన్ను వెళ్తుంది కదా అని. ఇక అసలు చిట్టి తల్లి అయితే మామూలుగా రిసెప్షన్ రోజు కూడా ఏడ్చింది ఆమెనైతే. ఇక మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా మస్తు ఏడ్చిర్రు, మా అక్క నేను కూడా. ఎందుకంటే ఇక మళ్ళీ ఎప్పట్లాగా రారు కదా పెళ్ళైన తర్వాత అని ఇక ఆ బాధనైతే ఉంటుంది. ఇక మా అమ్మ నాన్ననే ఇద్దరే ఉంటారు, మేము 3 మెంబర్స్ సిస్టర్స్ కదా. సో ఇక ముగ్గురం వెళ్ళిపోయాము. ఇన్ని రోజులు మా చెల్లి ఉండే కదా మా అమ్మ వాళ్ళ దగ్గర, ఇక ఇప్పుడు ముగ్గురం లేకపోయేసరికి వాళ్ళు చాలా ఏడ్చారు. ఇంకా మా చెల్లి దగ్గరేనే, మా అక్క నేను హైదరాబాద్లో ఉంటాం కానీ మా చెల్లినైతే కరీంనగర్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం బాధ లేదనుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళిద్దరు బాధపడ్డా కాల్ చేసినా కానీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ అట్లా వెళ్ళొచ్చు. ఇక్కడైతే మా పిన్నిలు ఇట్లా అందరు చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ఇక లాస్ట్ మా ఫ్యామిలీలో అయితే ఇప్పుడు మా మానసదే, ఇంకా తర్వాతనైతే ఇంకా చాలా టైం పడుతుంది పెళ్ళిళ్ళకి. ఇక చాలా అంటే చాలా ఏడ్చారు ఇక్కడైతే. ఇక మా మానసని ఎంత ఊకుంచినా అసలు ఊకోవట్లేదు అసలు. ఇక మా చిట్టలు చూడండి ఎలా ఏడుస్తుందో పిన్ని పిన్ని అని, చాలా ఎమోషనల్ అయ్యాము అసలు. ఇక మా అమ్మ వాళ్ళు ఇద్దరే ఉంటారు కదా, సో ఇక మస్తు బాధ అనిపించింది అసలు. నేను మా చెల్లెకి నాకైతే ఇంకా చాలా బాండింగ్ ఉంటుంది చిన్నప్పటి నుండి అసలు. ఇక ఇక్కడ అయితే వాళ్ళకి హారతి ఇచ్చి మా అక్కనైతే ఇక్కడ నేమ్స్ అడుగుతుంది ఇంట్లోకి రావడానికి. వాళ్ళ నేమ్స్ ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత కొద్దిసేపు వాళ్ళకి ఇక స్వీట్స్ అట్లా ఇచ్చేసి మా చెల్లెతోనైతే కడప గడిపిస్తారు కదా, ఇక్కడ మా చెల్లెతోనైతే ఇక కడప గడిపించి ఇట్లా చాలా అంటే చాలా బాధ అనిపించింది ఇక మా చెల్లె పోతుంటే. కానీ చాలా ఫ్రీగా ఉంది. వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అయితే చాలా మంచోళ్ళు, బాగా చూసుకుంటారు మా చెల్లెనైతే. మా చెల్లెకి కూడా చాలా పేషెన్సీ ఉంటుంది, చాలా నిమ్మలంగా ఏది చేసినా మంచిగా చేస్తుంది. మా చెల్లె హార్డ్ వర్కర్ అన్నట్టు అన్నీ చేస్తుంది తను. ఇక మా అక్క కూడా చాలా నిమ్మలం, ఇద్దరు మంచిగా చేస్తారు. నేను ఒక్కదాన్నే ఫాస్ట్గా ఉంటా. నేను మా నాన్న నన్ను ఒక అబ్బాయిలాగా చూసుకున్నాడు అన్నట్టు మా ఫ్యామిలీలో. ఇక మా చెల్లె వాళ్ళు చిన్నప్పటి నుండి సెన్సిటివ్గా ఉండే వాళ్ళనైతే ఏమనకపోతుండే. మా నాన్ననైతే నన్ను ఒక్కదాన్నే అనేవాడు అసలు ఏమన్నా చిన్నప్పటి నుండి అయినా కానీ. ఇక ఇప్పుడైతే ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్స్కి వెళ్తాం కదా, ఇక మా అమ్మ వాళ్ళని కూడా మా దగ్గరికి రమ్మనాలి, పాపం ఇద్దరే ఉంటారు కాబట్టి. మా డాడీ షాప్ కాబట్టి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళరు. ఇక ఇక్కడైతే చేయించిన తర్వాతనైతే భరత్ మా నాన్న డీజే పెట్టలేదు, సౌండ్ బాక్స్ నార్మల్గా బ్యాండ్ పెట్టిండు. ఇక అక్కడ ఏం చేయాలనిపిస్తుంది. ఇక అప్పటికే ఫంక్షన్ హాల్ నుండి మేము ఇంటికి వచ్చేసరికి 8:30 9 అయింది. ఇక్కడ ఇప్పుడు భరత్ టైంకి 11 వరకు అయ్యింది. ఇక వాళ్ళు కూడా ఎంతసేపు వాళ్ళకు కూడా అక్కడ ఉంటుంది కదా. ఇక్కడ ఇక మేము ఏదో అట్లా చిన్న చిన్నగా కొంచెం భరత్ చేసుకొని అయితే కంప్లీట్ అయితే చేసాము. Okay friends, bye.